AndhraPradesh రాష్ట్ర పరిపాలనా నిర్మాణం ఇప్పుడు కొత్త మలుపు తిరిగింది. ప్రభుత్వం మార్కాపురం, పోలవరం అనే రెండు కొత్త జిల్లాల ఏర్పాట్లపై తుది నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో మొత్తం జిల్లాల సంఖ్య ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదికి పెరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ ప్రతిపాదనకు ఆమోదం తెలిపిన తర్వాత వెంటనే ఉత్తర్వులు జారీ అయ్యాయి. నవంబర్ ఇరవై ఏడున విడుదలైన ప్రాథమిక నోటిఫికేషన్ తర్వాత ప్రజల నుంచి వచ్చిన సూచనలు, అభ్యంతరాలను పరిశీలించి చివరి నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పుల రాష్ట్ర పరిపాలన సామర్థ్యాన్ని పెంచి సేవలు సులభంగా అందుబాటులోకి తీసుకురావడానికి ఉద్దేశించబడ్డాయి. అయితే ఇప్పటికే రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత పదమూడు జిల్లాలుగా మిగిలిన AndhraPradesh ఇప్పుడు ఈ విస్తరణతో మరింత బలపడుతోంది. పోలవరం జిల్లా రంపచోడవరం కేంద్రంగా ఏర్పడింది. ఈ జిల్లాలో రంపచోడవరం అసెంబ్లీ నియోజకవర్గం చేర్చబడింది. భవిష్యత్తులో పోలవరం గ్రామాన్ని రెవెన్యూ డివిజన్గా అభివృద్ధి చేసే ప్రతిపాదన కూడా ఉంది. మార్కాపురం జిల్లా మార్కాపురం కేంద్రంగా ఏర్పడి మార్కాపురం, కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు ప్రాంతాలను కలిగి ఉంటుంది. ఈ రెండు జిల్లాల ఏర్పాటుతో స్థానిక పరిపాలన మరింత సమీపంలోకి వచ్చి ప్రజల సమస్యల పరిష్కారం వేగవంతం అవుతుందని అధికారులు భావిస్తున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లెకు మార్చడం కూడా ఈ నోటిఫికేషన్లో చేర్చబడింది. ఈ మార్పు స్థానిక ప్రజల డిమాండ్లకు అనుగుణంగా తీసుకున్న చర్యగా ప్రభుత్వం వివరించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేశారు. మండలాల సరిహద్దులు, రెవెన్యూ విభాగాల్లో అవసరమైన మార్పులు చేపట్టారు. పదిహేడు జిల్లాల్లో మార్పులు జరిగితే మిగిలిన తొమ్మిది జిల్లాలు యథాతథంగా ఉంటాయి.